అలాగే ప్రభురాత్రి భోజన సంస్కారపు ఆరాధన పాడుతూ ఉన్నాను. సంఘములో సిఐ గారు, విశ్వాసులందరూ కూడా సరైన రీతిలో పాడాలని మనం తెలుస్తున్నాం. జీవాహారము రమ్ము, చిరజీవనము నిచ్చి, జీవిత క్షుధ తీర్చుము. జీవన పథములో చీకటి పడువేళ జీర్ణించుకొని పోవు జీవితాశల బెంచ. జీవాహారము రమ్ము, చిరజీవనము నిచ్చి, జీవిత క్షుధ తీర్చుము. ప్రభువు మీతో నుండుగాక. సభ పాడవలసినది. మీ ఆత్మతో నుండుగాక. బోధకుడు. మీ హృదయములను పైకెత్తుడి. సభ. ప్రభువు తట్టు మేము వానిని ఎత్తుచున్నాము. బోధకుడు. మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత స్తోత్రము చెల్లింతము. సభ లేక సంఘము. అలాగు చేయుట తగినదియు, సరి అయినదియునై ఉన్నది. ఓ ప్రభువా, పరిశుద్ధుడవైన తండ్రి, సర్వశక్తి గల నిత్యుడవైన దేవా, మేము సర్వదా సర్వత్రా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. నిజముగా తగినది, సరి హితమునై ఉన్నది. దేని వలన మరణము కలిగెనో దాని వలననే జీవము కలిగినట్లు, ఒకప్పుడు మ్రాను చేత జయించిన సాతాను మ్రాను చేతనే జయింపనట్లు, సిలువ మ్రాను మీద మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మానవులకు రక్షణ దయచేసినావు. కాబట్టి దూతలతోనూ, ప్రధాన దూతలతోనూ, పరలోక సైన్య సమూహముతోనూ నీ మహిమగల నామమును కొనియాడి ఘనపరచి సదా నిన్ను స్తుతించుచున్నాము.
అందరూ కలిసి పాడవలసిందిగా కోరుతున్నాం. పరిశుద్ధుడ, పరిశుద్ధుడ, పరిశుద్ధుడా, సైన్యముల ప్రభువగు దేవా, ఆకాశము భూమియు నీ మహిమతో నిండియున్నవి. సర్వోన్నతమైన వానిలో హోసన్నా. ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడుగాక. సర్వోన్నతమైన వానిలో హోసన్నా. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారమును మాకు దయచేయుము. మా అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించుము. మమ్మల్ని శోధనలో తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు తాను అప్పగింపబడిన రాత్రి రొట్టెను తీసుకుని స్తోత్రము చేసి దాన్ని విరిచి తన శిష్యులకు ఇచ్చి, మీరు పుచ్చుకొని తినుడి, ఇది నా శరీరమైనది, మీరు దీన్ని తిన్నప్పుడల్లా జ్ఞాపకం చేసుకొనుడని వారితో చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను తీసుకుని స్తోత్రము చేసి దానిలోది వారికి ఇచ్చి, దీనిలోది మీరు అందరూ త్రాగుడి, ఇది మీ కొరకును అనేకుల కొరకును చిందింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన ఇది. మీరు దీన్ని త్రాగునప్పుడు జ్ఞాపకం చేసుకొనుడని వారితో చెప్పెను. ప్రభు యొక్క సమాధానము ఎల్లప్పుడూ మీతో ఉండునుగాక. లోక పాపమును మోసికొని పోవు దేవుని గొర్రె పిల్లవైన ఓ క్రీస్తు, మమ్మును కనికరింపుము. లోక పాపములు మోసికొని పోవు దేవుని గొర్రె పిల్లవైన ఓ క్రీస్తు, మమ్మును కనికరింపుము. లోక పాపమును మోసికొని పోవు దేవుని గొర్రె పిల్లవైన ఓ క్రీస్తు, నీ సమాధానము మాకు దయచేయుము. ఆమేన్. సమస్తమును మీ కొరకు సిద్ధపరచబడి ఉన్నది. కావున సిద్ధపడిన వారందరూ కూడా ప్రభు యొక్క బల్లను సమీపించవలసిందిగా కోరుచున్నాను.